ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 31వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ మిథున రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, మీ యొక్క లైఫ్లో ఈ రోజు దినఫలాల ప్రకారం ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా ఉన్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే మిథున రాశివారు హాస్యప్రియులు. ఎప్పుడూ తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు మిథున రాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే తిరిగి వారికి సహాయం చేసే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చని విషయం. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఈ మిథున రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. మార్చి 31వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం చాలా రోజులుగా మీరు ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అన్వేషించడం అనేది ఇక అసాధ్యం అనే ఒక అభిప్రాయానికి మీరు వచ్చేశారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వారు మీ యొక్క జీవితంలో చక్కటి గైడెన్స్ ని మీకు అందిస్తారు. మీ యొక్క భవిష్యత్తులో మీరు కీలకమైన మలుపులను చూడటానికి ఈ రోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి కారణమని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే విహారయాత్రలు చేస్తున్నారో ఆకస్మిక ధనలాభం ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఎవరైతే డబ్బులు ఎవరి దగ్గర నుండైనా రావాల్సి ఉండి వాటిని వసూలు చేయటంలో విఫలమవుతున్నట్లయితే ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాల్సి ఉందో ఆ వ్యక్తులే మీ దగ్గరికి వచ్చి మీకు పర్సనల్ గా డబ్బులు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ముఖ్యంగా ట్రైన్లలో ప్రయాణం చేసేవారు బయటి వ్యక్తులు ఏదైనా ఆహార పదార్థాలు ఇచ్చినప్పుడు ఆలోచించండి, లేకపోతే కనుక ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే మిథున రాశివారు ఎవరైతే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేశారో వారి ముందుకు ఒక అవకాశం వస్తుంది. కానీ ఆ అవకాశం 100% మీకు సంతృప్తినైతే ప్రసాదించకపోవచ్చు. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అది అత్యుత్తమమైన ఫలితాలను మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిథున రాశివారు ఎవరైతే చాలా కాలంగా ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. కానీ కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరు మీపైన ఒక నిందను మోపటానికి ప్రయత్నం చేస్తారు. ఇది మిమ్మల్ని చాలా బాధపెట్టే అంశం. అలాగే మీరు పనిచేసే చోట కూడా ఈ విధంగా ఒక ఆరోపణ ఎదుర్కోవలసిన పరిస్థితి మీకు రావచ్చు. గృహిణులకు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులకి సంబంధించి స్త్రీలతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ మీకు శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. గోమాత సేవ చేయటం ద్వారా, గోమాతను ఆరాధించటం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా మిథున రాశి వారికి ఖచ్చితంగా కలుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్